మీనరాశి వారికి బల్ల గుద్ది చెప్పబోయేది ఇదే. సెప్టెంబరు నెల మొదలు మీరు ఈ పరిహారం చెయ్యండి చాలు, మీ జీవితంలో మీరు కాదన్న ధన ప్రవాహం ఖాయం. సెప్టెంబరు నెల మొదలు మీనరాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, మీరు ఏ పరిహారం చేసినట్లయితే మీకు ఊహించని అదృష్టం కలగబోతోంది, మీకు ఎటువంటి పరిణామాలు మీ జీవితంలో మీరు చూడబోతున్నారు అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదములు మరియు రేవతి 1 2 3 4 పాదములలో ఎవరైతే జన్మించి ఉన్నారో వారందరూ కూడా మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వపు రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనం సంపాదించుకుంటారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చండి. ఈ రాశి వారికి సెప్టెంబర్ నెల మొదలు మీరు ఈ ఒక్క పరిహారం చేసినట్లయితే మీరు జీవితంలో ఎప్పుడు కూడా చూడలేని అదృష్టాన్ని చూస్తారు. అంతేకాదండి, ఈ సమయంలో మీ యొక్క పనులన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తి అవుతాయి. మీరు ఒక పరిహారం చేసినట్లయితే మీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు చూస్తారు. ఈ రాశి వారికి ఒక వ్యవహారంలో ముఖ్యంగా మీ యొక్క అధికారులు మీ పనితీరును మెచ్చుకుంటారు. బంధువులతో అనుకూలత ఉంటుంది. హనుమాన్ చాలీసా చదవడం వలన మంచి ఫలితాలు పొందుతారు. ఒక వ్యవహారంలో మీకు పెద్దల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఒక శుభవార్త మీకు ముఖ్యంగా మానసిక ప్రశాంతతను పెంచుతుంది. మిశ్రమ కాలం కనిపిస్తుంది. మీ పెద్దలను మెప్పించడానికి మీరు కొంచెం శ్రమపడాల్సి ఉంటుంది. ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మంచిది. బంధుమిత్రులను కలుపుకొని పోవడం వలన సమస్యలను అధిగమిస్తారు. సమస్యలకు కుంగిపోకుండా ముందుకు వెళ్ళడం మంచిది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. స్థానచలన సూచనలు ఉన్నాయి. అనవసరంగా ఆందోళన పడడం తగ్గించుకున్నట్లయితే మీకు మంచిది. నవగ్రహ ఆరాధన అన్ని విధాలుగా కూడా శుభ మార్పులను తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని మార్పులు చూస్తారు. మీరు ఇప్పటి వరకు గత రెండేళ్లుగా కూడా ఏవైతే బాధలు పడుతూ ఉన్నారో అటువంటి బాధలన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీకు పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయం ముఖ్యంగా డబ్బు విషయంలో తిరగనేదే ఉండదు. అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతూ ఉంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ధన ప్రవాహం ఖాయమని చెప్పడంలో సందేహం లేదండి. ముఖ్యంగా గ్రహాల ప్రభావంతో మీ జీవితంలో అతి అద్భుతమైనటువంటి మార్పులు వస్తాయి. ఈ సందర్భంగా ఏడాది ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ జీవిత పరంగా కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయి మనం తెలుసుకుందాం. శనిదేవుడు ఏడాది పొడవునా వ్యయస్థానంలో రజతమూర్తిగా సంచారం. రాహు ఈ సంవత్సరం అంతా జన్మరాశిలో తామ్రమూర్తిగాను, కేతువు ఏడాది మొత్తం కళత్ర స్థానంలో తామ్రమూర్తిగా సంచారం చేయనున్నారు. ఏలినాటి శని ప్రభావం కూడా మీకు కనిపిస్తుంది. గురుడు ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేయడం చేత కొన్ని ప్రతికూల సమస్యలు కూడా మీకు ఎదురవుతాయి. రాహు కేతు గ్రహాల వలన కొన్ని ఇబ్బందులు కూడా ఏర్పడే అవకాశాలు ఉంటాయండి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా మెరుగైన ఫలితాలు మీరు చూస్తారు. అయితే ఆర్థిక పరంగా నిర్ణయాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన రిస్కులు తీసుకోకుండా ఉండాలి. ముఖ్యంగా శని ప్రభావంతో ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని సవాళ్లు ఎదుర్కొనాల్సి ఉంటుంది. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం పైన ఫోకస్ పెట్టడం వలన ఆర్థిక సమస్యలను కూడా మీరు పూర్తిగా అధిగమిస్తారు. మీ యొక్క ఆర్థిక జీవితంలో విజయం, శ్రేయస్సు కూడా సాధించబోతున్నారు. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో కుటుంబ సంబంధాల్లో సామరస్యత అనేది పెరుగుతుంది. అయితే శని ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా మీకు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ కాలంలో కుటుంబ సభ్యులతో కొన్ని విషయాలను బహిరంగంగా మీరు చర్చించాలి. మీ ప్రియమైన వారితో బలాన్ని బలంగా మార్చుకునేందుకు మీరు పూర్తి ప్రయత్నాన్ని చేయాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి విద్యారంగంలో కొత్త కొత్త అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు మీ యొక్క కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. అయితే శని సంచారం కారణంగా విద్యలో కొన్ని సవాళ్లు అయితే ఎదుర్కొనాల్సి ఉంటుంది. మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం కూడా చాలా ముఖ్యం. మీ లక్ష్యాలపైన ఫోకస్ పెట్టి ఉపాధ్యాయులు, సీనియర్ల నుండి సలహాలు తీసుకోవాలి. మీ అధ్యయనాల పట్ల సానుకూల ఫలితాలను పొందే అవకాశం కనిపిస్తుంది. ఈ కాలంలో సవాళ్లను అధిగమించడం ద్వారా గొప్ప గొప్ప విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయండి. గురుడి ప్రభావంతో కెరియర్ పరంగా చాలా మంచి ఫలితాలు చూస్తారు. మీరు అద్భుతమైనటువంటి విజయాలను సాధించే అవకాశం కనిపిస్తుంది. అయితే శని ప్రభావం కారణంగా కొన్ని సవాళ్లను మీరు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో కెరియర్ పరంగా బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. మీరు మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. సహోద్యోగుల నుండి మంచి మద్దతు పొందడం ద్వారా మీ ఈ కాలంలో కొన్ని సవాళ్లు మీకు ఏర్పడవచ్చు. మీరు కెరియర్ పరంగా గొప్ప గొప్ప విజయాలు సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశికి చెందినటువంటి ముఖ్యంగా మహిళలకు ఆరోగ్యపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తలు అనేవి పాటించాలి. తొలి అర్ధభాగంలో ఆరోగ్యపరంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆ తదుపరి ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు మీరు ఎదుర్కొనాల్సి ఉంటుంది. ఇటువంటి సమయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. సరైన సమయానికి సరైన ఆహారాన్ని తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తే మేలు. ఈ రాశి వారి వివాహ జీవితంలో ఆశించిన మేరకు ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. శని సంచారం ప్రభావంతో వైవాహిక జీవితంలో కొన్ని అడ్డంకులు కలగవచ్చు. మీరు నిజాయితీగా కమ్యూనికేట్ చేయడం చాలా ముఖ్యం. ఏవైనా సమస్యలు లేదా సవాళ్లను ఎదుర్కొనేందుకు మీరు సిద్ధంగా ఉండాలి. మీ యొక్క ప్రియమైనటువంటి వ్యక్తితో మీ బంధాన్ని కూడా బలోపేతం చేసుకోవచ్చండి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఒక్క పరిహారం చేసినట్లయితే మీ జీవితంలో మీరు అత్యున్నత స్థాయికి అయితే వెళ్ళగలుగుతారు. ఈ రాశివారు అంటే మీన రాశివారు ప్రతి నెల కూడా మాస శివరాత్రి రోజున రుద్రాభిషేకం చేయించినట్లయితే మీకు జీవితంలో మునుపెన్నడూ చూడలేనటువంటి మార్పులు అయితే మీరు చూస్తారు. అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. దక్షిణామూర్తికి లేదా దత్తాత్రేయుడికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేయాలండి. శ్రీరుద్రం, గురు స్తోత్రం పఠించాలి. గురువారం రోజున ఉపవాసం ఉన్న మేలు జరుగుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే వీరు అనేక విషయాల్లో ఎప్పుడు కూడా మానసికంగా ఆందోళన చెందుతుంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ కూడా పనులు చేయడంలో వీరు చాలా కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.